నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Narasimha cherry. మన దగ్గర వచ్చేసి చాలా ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి, తెప్పిస్తూనే ఉన్నాయి. ఇటు చూడండి ఒకసారి, ఇటు పక్క నుంచి చూడండి ఐటమ్స్, ఇటు చూడండి ఐటమ్స్. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే మన దగ్గర వేరే వేరే మోడళ్లు, అన్ని కొత్త ఐటమ్సే. చూడండి, కొత్తగా పిల్లలు ఆడుకోవడానికి బాల్లు, దాంతో పాటు ఫుట్బాల్ అండి. ఇది చాలా బాగుంటది క్వాలిటీది. ఇది వచ్చేసి పంపు కొట్టుకునేది. ఈ రెండు కలిసి కేవలం 3 దినార్లకే ఆఫర్ లో ఫ్రీ డెలివరీ. కువైట్ సిటీ లోపల ఎక్కడున్నా కూడా చాలా బాగుంటది. మా పిల్లోడు కూడా బయట ఆడుతున్నాడు, ఆ వీడియో కూడా పెడతాను. సో చూడండి, పెన్నులు వచ్చేసి ఈ పెన్నులు క్వాలిటీ అండి. పెన్ బాల్ పెన్ చూడు చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి 40 పీసులు. షాప్ ఎక్కడో కదండి, కైతాన్ లో దబ్బుస్ లో, ఫ్లోర్ నెంబర్ 1, షాప్ నెంబర్ 33. మీకు ఏ ఐటమ్ కావాలన్నా మన దగ్గర చాలా మంచి quality, first of all quality ఉంటేనే ఐటమ్ నేను ఇస్తాను. సో మా నెంబర్ వచ్చేసి 66456488. విన్నారండి? Thank you.